Praise the Lord, good morning. మరొక శ్రేష్టమైన దినాన్ని ప్రభు మనకిచ్చాడు. ఎంతైనా నమ్మదగినవాడు, మన కోసం తన ప్రాణాన్ని పెట్టిన దేవుడు, మనము జీవిస్తున్న పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు. మరి ప్రభువైన యేసుక్రీస్తు నీ కోసం తన సమస్తాన్ని నీ కోసము త్యజించి, భరించి, తృణీకరించి, విసర్జించి సర్వ మానవాళి కోసం తన ప్రాణాన్ని పెట్టే ఈ భూమి మీదకి ఉచితంగా నీకు రక్షణ అనుగ్రహించడానికి వచ్చి తన అద్భుతమైన ప్రణాళికను నీకు ఆయన తెలియజేసినప్పుడు అన్నీ తెలిసిన నీవు ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఎందుకు మరింత స్పష్టంగా ధ్యానించట్లేదు? ఎందుకు దాని విలువైన వర్తమానాలను దాని వెనుక దేవుడు దాచిపెట్టాడని నువ్వు గ్రహించట్లేదు? ఒకవేళ గ్రహించట్లేదు అంటే యేసుక్రీస్తు నీ కోసము చేసిన ఆ సిలువ బలియాగాన్ని, నీకోసము తాను సలిపిన ఆ మరణాన్ని సైతము నువ్వు లోతుగా అనుభవంలోకి తీసుకువెళ్లకుండా, లోతైన దాని వెనుక దాచబడిన క్రీస్తు యొక్క మర్మాన్ని గ్రహించకుండా ఒకవేళ నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ఒకవేళ ఆ మాటలను ధ్యానించకుండా సాతానుగా నిన్ను మభ్యపెడుతున్నాడేమో, అయితే విను, ఆ యేసుక్రీస్తు ఎందుకు నీ కోసం చనిపోయాడు? ఆయన ఎందుకు ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది? నరుడిగా, నరమాత్రుడిగా ఆయన ఎందుకు తన రూపాన్ని దాల్చవలసి వచ్చింది? అసలు ఎందుకు ఆయన కన్య మరియ గర్భంన ఆయన జన్మించాడు? ఆయన పరిశుద్ధుడిగా ఆయన ఏ విధంగా తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు? ఎందుకు ఆయన మరణపు ముళ్ళును విరిచాడు? ఆయన మరణాన్ని ఏ విధంగా ఆయన జయించాడు అన్న అనేకమైన జవాబులు నువ్వు గ్రహించకుండా, వాటిని తెలుసుకొనకుండా సాతానుగడు ఒకవేళ నీ యందు సందేహించి ఆత్మను పెట్టి దేవుని యొక్క లోతైన మర్మాలను నీవు గ్రహించకుండా చేస్తున్నాడు అంటే, నువ్వు నిజంగా సాతానుగడి యొక్క ఉచ్చుల్లో ఉండి దాని వెనుక దేవుడు దాచిపెట్టిన ఆత్మీయ సత్యాన్ని, మర్మాన్ని, రహి రహస్యాన్ని తెలుసుకోకుండా సాతానుగడు నీకు కొన్ని విధమైన ట్రాప్స్లో నిన్ను పెట్టాడని నువ్వు గ్రహించాలి. అయితే జాగ్రత్తగా నువ్వు ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే ఆ ట్రాప్ నుంచి, ఎప్పుడైతే సాతానుగడు నీ యందు పెట్టిన ఆ సందేహం నుంచి బయటకు వస్తావో విను, పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి ఆయన నీ కోసం ఏదైతే దాచిపెట్టాడో ఆయన నీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనేక విషయాలు బయలుపరుస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కనుక ఆలస్యం ఎందుకు? ఇక నుంచి అయినా నువ్వు పడి ఉన్న, పట్టబడి ఉన్న స్థలాన్ని నుంచి లే, లేచి ప్రభు కోసం ముందుకు సాగి, నా దేవుడు నాకేసు ఏదో ఒక ఆత్మీయ మర్మాన్ని దాచిపెట్టాడు, దానికోసం నేను ప్రయాసపడతాను, దానికోసం నేను ఖచ్చితంగా ముందుకు సాగుతానని నీవు కనుక తీర్మానం తీసుకొని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కనుక నువ్వు ప్రతిరోజు ధ్యానిస్తూ లోతైన అనుభవంలోకి కనుక నీవు నడిచినట్లయితే definitely God will reveal the what is hiding the explanation in your life. నీ వెనుక నీ జీవితంలో ఏదైతే దాచిపెట్టబడిందో ఆయన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కనుక నువ్వు విశ్వాసంతో, నమ్మకంతో, ప్రార్థన పూర్వక దేవుని మీద ఆధారపడి ధ్యానించినట్లయితే ఖచ్చితంగా ఆయన బయలుపరుస్తాడు అని నువ్వు గ్రహించావు. కనుక ఈరోజు కొన్ని విషయాలు పరిశుద్ధుడైన దేవుడు తన మందిరంలో నుంచి, తన యొక్క సన్నిధానంలో నుంచి మీకోసము కొన్ని ఆత్మీయమైన కొన్ని విషయాలను దాచిపెట్టాడు. దాన్ని వినడానికి నీవు సిద్ధంగా ఉన్నట్లయితే పరిశుద్ధ గ్రంథాలు తీసుకోండి. Please open your Bibles, book of Isaiah chapter fifty two verse seven. Today's the main holy text from the Bible. పరిశుద్ధ గ్రంథాన్ని అయితే చేతుల్లోకి తీసుకోండి. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము ఏడవ వచనము ఈ దిన పరిశుద్ధ వాక్యపు వాక్కు వాగ్దానంగా చూసుకుందాం. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములున్నాయి ఉన్నాయి. నిజమేనండి. ఇక్కడ ప్రవక్త యొద్దకు పరిశుద్ధాత్మ దేవుడు స్వయంగా వచ్చి ఆ దేవాది దేవుడు తన యొక్క మాటలను బయలుపరుస్తూ ఏమని ప్రకటిస్తున్నాడు, ఏమని సెలవిస్తున్నాడు అంటే, ఇక్కడ జాగ్రత్తగా ఏడవ వచనం చూడండి. ఇక్కడ నాలుగు విషయాలు కనబడుతున్నాయి. సువార్త ప్రకటన, సమాధానము చాటించుట, సువర్తమానము ప్రకటించుట, నాలుగవదిగా సమాచారమును ప్రచురించుట. Four lessons we have in this only one verse. One is the మొదటిగా సువార్త ప్రకటన, సమాధానము చాటించుట, సువర్తమానము ప్రచురించుట, నాలుగవదిగా సమాచారము ప్రచురించుట. ఈ నాలుగు విషయాలు కనుక ఏ వ్యక్తి అయితే చేస్తాడో, ఏ మనిషి అయితే వీటిని దేవుడు చెప్పిన మాటలను ఏ వ్యక్తి అయితే ప్రయత్నిస్తాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా గొప్ప వ్యక్తిగా, అనగా వాని పాదములు ఎంతో సుందరములు ఉన్నాయని దేవుని యొక్క వాక్యము, అనగా ఈ పరిశుద్ధ గ్రంథము అనేకమైన విషయాలు బోధిస్తుంది. మరి నీవు ఈరోజు ఉదయకాల సమయంన పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట నీకు తెలియజేస్తున్నాడు. మరి నువ్వు ఎప్పుడైనా ఆ దేవుని యొక్క సత్య సువార్తను ప్రచురించావా? ఎప్పుడైనా సత్య సువార్తను ప్రకటించావా? అయితే ఎవరైతే క్రీస్తు మరణమును గురించి, పునరుద్ధానమును గురించి, ఆయన సిలువ బలియాగము ద్వారా ఆయన మరణించి, ఆయన సమాధి చేయబడి మూడవ దినం మృత్యుంజయుడే మరణపు ముళ్ళును విరిచి ఆయన తిరిగి లేస్తాడు. తిరిగి లేవడమే కాదు, ఆయన మరలా తన దూత పరివారంతో పరలోకము నుంచి ఆయన దిగి వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచి వారిని ఆయనతో పాటు తీసుకెళ్ళి అనిత్య రాజ్యంలో నిత్యత్వంలో నిత్యము జీవింపజేస్తానని అన్న వాక్యాన్ని నువ్వైతే తెలుసుకున్నావు. క్రీస్తు బిడ్డగా పిలువబడుతున్నావు. నీకైతే బాగానే తెలుసు ఆ సువార్త ఏమిటో, ముఖ్యంగా సమాధానం ఏమిటో, ఆ సత్య వార్త ఏమిటో, ఆ సమాచారం ఏమిటో నీకైతే తెలుసు. కానీ తెలియని వారికి ప్రకటిస్తున్నావా?
యేసుక్రీస్తు చనిపోతూ చనిపోతూ గ్రేట్ కమిషన్ ఒకటి ఇచ్చాడు. You can go and the preach the good news unto the all the nation when I coming to this world, when I'm go to heaven for your future days I preparing at the heaven by the Lord's Father helping to me. అది నీవు కనుక గ్రహించవు, బాగానే ఉంది. సర్వ మానవులు అనేక మంది ప్రజలకు క్రీస్తు యొక్క సువార్త కానీ, సత్య వార్త కానీ, సమాచారం కానీ, సువర్తమానము తెలియట్లేదు. అందుకే కదా యేసుక్రీస్తు ఈ లోకము పాపము మరణంలో లోకంలో పట్టబడి ఉంది. ఆ మరణం నుంచి, ఆ బంధకం నుంచి బయటపడాలి అంటే క్రీస్తు నాథుని సువార్త ప్రకటించబడాలి. మరి ఆ సువార్త ప్రకటించబడాలి అంటే నీవు ఈ వాక్యాన్ని ప్రకటించాలి కదా. నీవు వాక్యాన్ని అనేకులకు ప్రకటించాలి కదా, కానీ ప్రకటించట్లేదు. నిర్లక్ష్య ధోరణి కనపరుస్తున్నావు, విశ్వాసాన్ని కలిగి ఉన్నానంటున్నావు, కానీ ఎక్కడ నీ క్రియలు? దేవుడు చెప్పాడు, మీరు వెళ్ళి సర్వలోకానికి సత్య సువార్తను ప్రకటించమని యేసు నాథుడు లోక రక్షకుడు బోధించాడు. కానీ ఆ బోధన నువ్వు ఒక భారముగా, బాధ్యతగా తీసుకుంటున్నావా? ఒకవేళ బాధ్యతగా భారముగా తీసుకోవట్లేదు అంటే నువ్వు ఆ నిజ దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరిస్తున్నావు. దేవుని యొక్క మాటలను నిర్లక్ష్యపరిచి నీకు నీవుగా నష్టాన్ని, కష్టాన్ని కొని తెచ్చుకుంటున్నటువంటి సందేహం లేదు. అయితే విను, ఎవరైతే సత్య సువార్తను, ఎవరైతే సమాధాన సమాచారమును, ఎవరైతే సువర్తమానమును ప్రచురిస్తారో వాని పాదములు సుందరములు, అది పర్వతముల మీద సుందరములుగా కనబడతాయి. కనుక ఈ రోజు నుంచి సువార్తను ప్రకటించకుండా, సువార్తను వివరించకుండా నిర్లక్ష్యంగా చేసిన బిడ్డ విను, ఈ దినం నుంచి కనుక నువ్వు సువార్తను ప్రకటిస్తే ఆ దేవాది దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. నీ ద్వారా అనేకులు రక్షణలోకి వస్తారు. ఆ రక్షణ ద్వారా నీ పాదములు ఉన్నతమైన స్థలములో సుందరములుగా కనబడతాయని చెప్పేసి ఆ సృష్టికర్త అయిన దేవుడు, సజీవుడైన దేవుడు ఈ ఉదయకాల సమయంలో యాభై రెండవ అధ్యాయము యెషయా గ్రంథం ఏడు ద్వారా నీతో మాట్లాడుతున్నట్లయితే ఎందుకు ఆ తీర్మానాన్ని నువ్వు నీకోసమే దేవుడు ఉదయం పంపించాడని గ్రహించకూడదు? అయితే ఈ దినమే దేవుడు నీతో మాట్లాడుతున్న మాటను కనుక విశ్వాసంతో లోబడి గ్రహించి ప్రభు మార్గంలో తీర్మానం తీసుకుని ముందుకు సాగినట్లయితే నువ్వు దేవుని మాటకు లోబడతావు. దేవుని ద్వారా నమ్మకమైన బల, నమ్మకమైన మంచి దాసుడు అన్నట్టు విధంగా నువ్వు తీర్మానాన్ని ప్రభు ద్వారా పొందుకొని కనుక ఆ మాటకు లోబడి ముందుకు సాగినట్లయితే నువ్వు ఎంతగానో దీవించబడతావు, ఎంతగానో ఆశీర్వదించబడతావు. కనుక ఈ దినం నుంచైనా ఆ సత్యవార్తను, సమాధాన సమాచారాన్ని, సువర్తమానమును చాటిస్తావు కదా. సిగ్గు లేకుండా, సిగ్గు పడకుండా ధైర్యంగా ప్రభు కోసం నిలబడి నేను దేవుని సువార్తీకరణ చేస్తాను, సత్య సువార్తను ప్రకటించడానికి ఒక నేను ముందుకు సాగుతానని తీర్మానం తీసుకున్నట్లయితే నువ్వు ధన్యుడవు. నీకోసం దాచిపెట్టిన ఆశీర్వాదాన్ని పరలోకమందుడు అత్యధికం చేస్తాడు కనుక ఈ దినము తీర్మానం తీసుకుని క్రియల్లో పెట్టి ముందుకు సాగినట్లయితే నువ్వు దీవించబడతావు. అటు దేవుని యొక్క మహాకృప మనందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుతున్న మీ సహోదరుడు ప్రవీణ్ వేల్పుల. కనుక ప్రియ దేవుని బిడ్డ, కుమారుడా, కుమార్తె, ఇక నుంచి దేవుని వాక్యాన్ని ప్రకటించడంలో సిగ్గుపడొద్దు. సత్య సువార్తను ప్రకటించడంలో నిర్లక్ష్యం కనపరచొద్దు. ఇదిగో నశించిన దాన్ని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఈ సత్య గ్రంథాన్ని, సువార్త మానాన్ని ప్రకటించుటకు ధైర్యంగా నువ్వు అడుగులు పెట్టినట్లయితే దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. అట్టి భారభరితమైన ఆత్మ దేవుడు నీకు అనుగ్రహించ నశించుతున్న వారిని, సాతాను గడి ఉచ్చుల్లో గాలంలో పడిన వారందరినీ దేవుడు నడిపించి విడిపించి నీ ద్వారా తన రాజ్యానికి హక్కుదారులుగా చేయుటకు నిన్ను బలమైన వా సాధనంగా, వారధిగా నిన్ను వాడుకొనుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, స్తోత్రాలు. ఈ ఉదయం ఎంతమంది బిడ్డలైతే తండ్రి నీ సువార్తని, సత్యవార్తని, సమాచార సమాచార తండ్రి సత్యాన్ని ప్రకటించక ఎంతమంది అయితే ఉదయకాలం తీర్మానించుకుని మాటల వైపు చూస్తారు, వారు దీవించబడదురుగా. వారు తీసుకున్న తీర్మానాన్ని తను మీరు అంచెలంచెలుగా అభివృద్ధి చేసి తీర్మానానికి తగ్గట్టుగా శక్తిని అనుగ్రహించి వారిని బలంగా సేవలో వాడుకుని మీరు అక్కడ అనేకులను సిద్ధపరిచే కృప దయచేయమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే పనులు, ప్రయాణాలు, ప్రయాసకు ప్రతిఫలం కోసము, పరిశుద్ధత కోసం ఎదురుస్తున్న వారందరూ దీవించబడును, వారి హృదయవాంఛలను తీర్చబడును కాక యేసు. ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఈ నెలంతా మీరు మమ్మల్ని కాపాడి భద్రపరిచి మీరు అక్కడికే సిద్ధపరచమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. Praise Lord. మీ సహోదరుడు Praveen Velpula. Have blessed day. Good morning, shalom, God bless you. అనేకులకు షేర్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయించండి, కామెంట్స్ చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. God bless you. Praise Lord.